ఉంది కాబట్టి సో ఇక ఒక టూ మంత్స్లో క్యాండిడేట్లు అందరిని, అందులో మీకే కష్టం, కూటమి మూడు పార్టీలకు సంబంధించిన క్యాండిడేట్లు ఫిల్టర్ చేసుకోవాలి. వాళ్ళకి ఆల్రెడీ క్యాండిడేట్స్ ఉంటారు, వాళ్ళనే డిసైడ్ చేసుకుంటారు. కాంపిటీషన్ ఉంటే ఆ పార్టీ నుంచి ఉంటుంది కాబట్టి మీ పా మీకు మూడు పార్టీలు, ఒక్కొక్క పార్టీలో మళ్ళీ ఇద్దరు ముగ్గురు యాస్పిరెంట్లు ఉంటారు కాబట్టి మీ కాస్త కష్టం అవుతుందేమో, ఎర్లీగా మీరు వర్క్ స్టార్ట్ చేసుకోవాల్సి వస్తుందేమో.
అదేం లేదండి, మీరు వాళ్ళ క్లూ ఇస్తున్నట్టున్నారు. అది బ్రహ్మనాయుడు గారు వాళ్ళకి క్లూ ఇస్తున్నట్టున్నారు. మేము ఎప్పుడు సిద్ధంగా ఉంటాం సమరానికి, అదేమి ప్రాబ్లం లేదు.
ఓకే,
అయితే ఇందాక రాజశేఖర్ గారు, ఇప్పుడు ప్రతిపక్షంలో ఉన్న ఏ పార్టీ అయినా సరే అధికార పక్షం చేసే పనుల్ని అభినందించడం అనేది అది దురదృష్టవశాత్తు మన భారత ప్రజాస్వామ్యంలో జరగట్లేదు.
అవును.
ఇప్పుడు ఈరోజు దేశంలో పరిస్థితులు చూసినా సరే బీజేపీ ఎన్డీఏ ప్రభుత్వం మోడీ గారి నాయకత్వం తీసుకున్న నిర్ణయాలకి ప్రతిపక్షం ఏ దేనికి విమర్శించడం పని పెట్టుకుంటుంది. సేమ్ అదే తంతు మన రాష్ట్రంలో వైసీపీ కూడా అవలంబిస్తుంది. సరే కానివ్వండి, అది అది వాళ్ళ విద్యుత్కే విడిచిపెట్టేస్తున్నాం. అలాగే ఇందాక వారు చెప్పింది పులివెందులలో అరాచకాలు చేశారు, ఒంటిమిట్టలో అరాచకాలు చేశారు అంటున్నారు.
అవును.
ఇక్కడ అరాచకాలు చేయడానికి అరాచకాలని అడ్డుకోవడానికి మధ్య చాలా తేడా ఉంది. వీళ్ళు పులివెందులలో గత ముప్పై సంవత్సరాల నుంచి మేమే గెలిచామని చెప్పుకొని విరవీగారు, అది ఎలాగా గెలిచారు అన్నది ఇప్పుడు క్లియర్గా అర్థమైంది ఆంధ్ర రాష్ట్ర ప్రజలకి.
ఓకే.
ఆ అరాచకాలని అడ్డుకొని స్వేచ్ఛాయుతంగా ఓటు హక్కు వినియోగించే పరిస్థితులు కూటమి ప్రభుత్వం కల్పించింది కాబట్టే అక్కడ ఆ నిర్ణయం వచ్చింది. అది గమనించాలి, గుర్తించాలి ఖచ్చితంగా.
సో అయితే మీరు ఈసారి పులివెందుల నియోజకవర్గంలో అన్ని పంచాయతీలు మున్సిపాలిటీలు కొట్టేస్తారు అయితే.
ఖచ్చితం, అందులో డౌటే లేదు, అందులో ఏమాత్రం సందేహం లేదు.
ఓకే.
ఎందుకు అంటే సూపర్ సిక్స్ అమలు చేయలేదని అంటున్నారు రాజశేఖర్ అన్న. సూపర్ సిక్స్ సూపర్ హిట్ అయిందని ప్రజలు చెబుతున్నారు. స్త్రీ శక్తి కానీ మిగతా అన్ని స్కీమ్స్ కానీ, రేపు ఆటోది ఆటో డ్రైవర్ల స్కీమ్స్ కానీ వీటన్నిటి గురించి చాలా సంతోషంగా ఉన్నారు.
ఇచ్చారండి.
రెండవది ఇండస్ట్రియల్ పాలసీల మీద కానీ ఎకనామిక్ పాలసీల మీద కానీ ఎంత అన్ని అన్ని రాష్ట్రాల ఇండస్ట్రియలిస్టులు, వివిధ దేశాల ఇండస్ట్రియలిస్టులు.
సార్ ఒక్క నిమిషం సార్.
బ్రహ్మనాయుడు గారు ఈ మధ్యనే నేను ఒక ఉదాహరణ మీకు చెప్తాను.
Please.
American Association of Mechanical Engineers ఒక కాన్ఫరెన్స్ కాన్క్లేవ్ కండక్ట్ చేశాం మేము. మా మినిస్టర్ గారు, ఎంఎస్ఎంఈ మినిస్టర్ కొండపల్లి శ్రీనివాసరావు గారు, నేను హైదరాబాద్ లో కండక్ట్ చేశాం. అద్భుతమైన రెస్పాన్స్ వచ్చింది. ఫారెన్ నుంచి వచ్చిన ప్రతి ఒక్కరు కూడా కొనియాడారు ఆంధ్రప్రదేశ్ లో జరుగుతున్న పాలసీస్ కానీ, అమలు చేసే తీరు విధానం కానీ.
Okay.
అది వీళ్ళకి కనబడదు, వినబడదు. ఇప్పుడు రెండు ప్రాబ్లమ్స్ ఉన్నాయి వీళ్ళకి.
ఏమండి రాజశేఖర్ గారు ఏదో అడగాలనుకున్నారు మీరు శివశంకర్ గారిని.
సార్ ఇప్పుడు శివశంకర్ గారు చెప్తున్నారు కదా, అన్ని ఇచ్చిన హామీలు నెరవేర్చాము, సంతోషం. మరి ఆడబిడ్డ నిధి అనేది ఇచ్చారా? లేదా నిరుద్యోగ భృతి అనేటువంటిది ఇచ్చారా?
ఇంకా ఇవ్వలే.
లేవనుకోండి ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీలకు సంబంధించి మరి యాభై ఏళ్ళకి పెన్షన్ ఇస్తామన్నారు, ఇచ్చారా? చెప్పమనండి, ఇచ్చారా చెప్పమనండి ఎక్కడన్నా.
ఓకే ఓకే ఒక్క నిమిషం శివశంకర్ గారు.
లేదంటే ఇరవై లక్షలు ఉద్యోగాలు ఇస్తామన్నారు, ఒక లక్ష ఉద్యోగాలు అన్ని ఇచ్చారా? ఇప్పటికి ఒక సంవత్సరం రెండో రెండో సంవత్సరాలు అవి వస్తుంది. ఇరవై లక్షల ఉద్యోగాలు ఎప్పుడు ఇస్తారు వీళ్ళు? ఈ ఐదేళ్లలో ఏమైనా ఇచ్చారా పోని? ఈ ఇప్పుడు ఆడ మన కళ్ళ ముందు కనపడుతుందండి.
ఆ మంచి ప్రశ్న వేశారు, మంచి ప్రశ్న.
యా ఒక్క నిమిషం ఒక్క నిమిషం రాజశేఖర్ గారు అడిగారు కదా, సమయం తక్కువ ఉంది, వారి వారిని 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 సమాధానం చెప్పనివ్వండి.
రై రైతులకి గిట్టుబాటు ధర ఇవ్వలేని పరిస్థితిలో ఈ ప్రభుత్వం ఉంది.
శివశంకర్ గారు సమాధానం చెప్పండి.
ఇప్పుడు
మెడికల్ కాలేజీలన్నింటినీ తీసుకెళ్లి ప్రైవేట్ వ్యక్తులకు అమ్ముకుంటా ఉన్నారు.
ఇప్పుడు వీళ్ళకి ఏంటంటే వీళ్ళకి
ఇంకా ఎక్కడండి చెప్పండి?
ఒక్క నిమిషం రాజశేఖర్ గారు, రాజశేఖర్ గారు మీరు
ఏమిటంటే
విద్యా వ్యవస్థ ఉంది, ఆరోగ్య
అడిగారు కదా, మీరు అడిగిన
చిన్న
వ్యవస్థని
దానికి
ప్రశ్న వేశారు కదా,
భ్రష్టు పట్టించారు.
మీరు అడిగిన ప్రశ్నకి వారిని ఆన్సర్ చేయనియండి.
ప్రశ్న వేశారు కదా, సమాధానం వినడానికి ఓపిక ఉండాలి, సమాధానం వినడానికి ఓపిక ఉండాలి. మీరు ప్రశ్న వేశారు, సంతోషం, సమాధానం చెప్తాను వినండి.
చెప్పండి సార్.
ఇప్పుడు కూటమి అధికారంలోకి వచ్చి ఎన్ని లక్ష ఎన్ని లక్షలు కోట్లు ఇన్వెస్ట్మెంట్ వచ్చింది, ఎన్ని ఇండస్ట్రీస్ ల్యాండ్ అయ్యాయి, ఎన్ని ఉద్యోగాలు వచ్చాయి, వీళ్ళకి ఏమైనా అవగాహన ఉందా?
బ్రహ్మనాయుడు గారు, ఆడబిడ్డ నిధి ఇచ్చారా?
ఎందుకంటే ఈ ఐదు సంవత్సరాలు చేసింది ఏం లేదు, ఏమి
సార్ ఇవ్వలేదు ఇవ్వలేదు
నిరుద్యోగ భృతి ఇచ్చారా?
చేసింది లేదు. ఉన్న
ఇవ్వలేదు
వాళ్ళు ఇచ్చిన హామీలు చెప్పానండి సార్.
ఇండస్ట్రీస్ తగిలేశారు,
అవన్నీ ఎందుకు?
ఇవ్వలేదు, ఆగండి.
ఉన్న ఇండస్ట్రీస్ తగిలేశారు రాష్ట్రం నుంచి.
అదే అవన్నీ ఎందుకు సార్?
సో ఇప్పుడు ఎంఎస్ఎంఈ పార్కులు ప్రతి నియోజకవర్గంలో అవుతున్నాయి.
అవి ఒక్క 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 కంపెనీ వచ్చింది లేదు, ఒక ఉద్యోగం వచ్చింది లేదు.
యాభై నియోజకవర్గాల ఎంఎస్ఎంఈ పార్కులు ఓపెన్ చేశాం. ఇంకొక యాభై నియోజకవర్గాలు విత్ ఇన్ వన్ వీక్ లో ఓపెన్ అవుతాయి.
ఏంటి సార్ రెండేళ్ళ వస్తుంటే
నూట డెబ్బై ఐదు నియోజకవర్గాల్లో ఎంఎస్ఎంఈ పార్కులు ఓపెన్ అవుతాయి, ప్రైవేట్ పార్కులు ఓపెన్ అవుతున్నాయి,
ఓకే
ఎన్ని పేపర్స్ లోనేనండి, ప్రాక్టికల్ గా చూపించమనండి.
నానో పార్కులు ఓపెన్ అవుతున్నాయి. అసలు మీరు అలా ఆగండి ఆగండి, ఇరవై తొమ్మిదికి వచ్చాక మీకు పూర్తి ఖాళీ అయిపోతుంది. కూటమి ప్రభుత్వం చాలా వ్యూహాత్మకంగా ప్రతి అడుగు జాగ్రత్తగా వేస్తుందన్న విషయం మీరు
కానీ సార్ మీరు
right right
గమనించాలి.
తన్నుకొని చావడం
right Rajasekhar గారు సమయం
ఈ
సరిపోయింది, ఒకరినొకరు
లేదు, దయచేసి
విమర్శలకి
తన్నుకోవడమే సరిపోయింది.
ఆగండి.
ప్రజలే బొంత పడరు.
శివశంకర్ గారు ఒక్కటి ఒక్క ప్రశ్న ఈ చర్చలో.
దీని వ్యూహం లేదు, పాడు లేదు.
ఇప్పుడు స్థానిక సంస్థలు కదా, జనసేన ఈ ఎంత పర్సంటేజ్ పోటీ చేయబోతుంది స్థానిక సంస్థల్లో, బీజేపీ ఎంత పర్సంటేజ్ పోటీ చేసే అవకాశం ఉంది సార్?
చంద్రబాబు నాయుడు గారు ఎన్ని ఇస్తే అన్ని, వాళ్ళదేముందండి.
ఆగండి రాజశేఖర్ గారు, ప్లీజ్ ఆగండి సార్.
అది
శివశంకర్ గారు మీరు.
అది మా కూటమి అంతర్గత వ్యవహారము.
ఓకే okay
అది టీవీ డిబేట్లలో బ్రహ్మనాయుడు గారికి చెప్పే వ్యవహారం కాదు.
ఓకే ఓకే
మేము ఆ ఆ ఎన్నికలప్పుడు కూర్చొని మేము నిర్ణయించుకుంటాం.
చంద్రబాబు నాయుడు గారు ఎన్ని ఇస్తే అది సార్ బ్రహ్మనాయుడు గారు.
మాది ఒకటే, మాది ఒకటే, బయట యుద్ధం ఒకటే, లోన మేము మేము ఏం చేస్తాం అన్నది ఆ వ్యూహాలు మేము చెప్పం.
okay ఓకే ఓకే గురుమూర్తి గారు
కాబట్టి దాన్ని రెడీగా ఉండమనండి. కూటమి కూటమి నాయకులు
వైసీపీని వైసీపీని రెడీగా ఉండమంటున్నారు. ఓకే గురుమూర్తి గారు, యా యా సో గురుమూర్తి గారు, మొత్తానికి స్థానిక సంస్థలకైతే సిద్ధంగా ఉన్నాము అనేది కూటమి మీరు కానీ ఆంజనేయ రెడ్డి గారు కానీ శివశంకర్ గారు కానీ, సో ఎవరి వ్యూహాలు వారికి ఉంటాయి కాబట్టి వైసీపీ వ్యూహానికి మరి పదును పెడతా ఉంది.
రెడీగా ఉన్నాం.
సో మొత్తానికి స్థానిక సంస్థల ఎన్నికల ఇది మినీ మినీ వార్ అనుకోవచ్చు. ఈ మినీ వార్ డిసైడ్ చేస్తుంది ఏది ఎన్నికలు సక్రమంగా పర్ఫెక్ట్గా జరిగితే, రాజ్యాంగబద్ధంగా జరిగితే. మీరు మీట్లో ఉన్నారు సార్, ఒకసారి అడ్మిట్ చేయండి.
బ్రహ్మనాయుడు గారు, రాజ్యాంగబద్ధంగా, చట్టబద్ధంగా, న్యాయబద్ధంగా ఎన్నికలు జరుపుతాం. ఇవాళ ఇంకొకటి, స్థానిక సంస్థల డబ్బులు ఎనిమిది వేల ఆరు వందల అరవై తొమ్మిది కోట్ల నిధులు దారి మళ్లించడమే కాకుండా మరి ముఖ్యంగా బీసీలకు సంబంధించి మహానుభావుడు అన్న నందమూరి తారక రామారావు గారు స్థానిక సంస్థలో ఇరవై శాతం రిజర్వేషన్ ఇస్తే దాన్ని చంద్రబాబు నాయుడు గారు ఆయనలో ముప్పై మూడు శాతం చేసుకుంటే మొన్న జగన్మోహన్ రెడ్డి గారు వచ్చినాక పది శాతం ఎగిరిపోయింది బీసీలది. పదహారు వేల మూడు వందల మంది రాజ్యాంగబద్ధంగా చట్టబద్ధంగా వచ్చిన పదవుల్ని మేము కోల్పోయాం. ముఖ్యంగా స్థానిక సంస్థల నిధులన్నింటిని కూడా దారి మళ్లించారు. కాబట్టి ఇవాళ స్థానిక సంస్థల్లో పోటీ చే వీటన్నిటికి కూడా సమాధానం చెప్పి పోటీ చేయాల్సిన అవసరం ఉంటది. ఎందుకంటే ఇవాళ ఆళ్ళ సర్పంచులు, ఆళ్ళ ఎంపీపీలు, ఆళ్ళ జడ్పీటీసీలు పని పాట లేకుండా కూర్చుంటే మేము వచ్చిన తర్వాత వాళ్ళకి నిధులు ఇచ్చి వాళ్ళ పనులు చేపిస్తా ఉన్నాం. కావాలంటే నేను తప్పైతే ఈ రోజు నుంచి మీ దగ్గరికి రాను, డిబేట్లే మానేస్తాను ఈ విషయంలో.
ఓకే,
ఎందుకంటే నేను కూడా స్థానిక సంస్థల్లో నేను పనిచేసినటువంటి వ్యక్తిగా నేను ఈ విషయం చెబుతున్నా.
అవును.
కాబట్టి ఇవాళ పోటీ చేయమనండి, ఎవరేం చేసినా ప్రజలు తీర్పిస్తారు. మేము ఏదైతే సూపర్ సిక్స్ ఇచ్చామో ఏమి చేయలేదని రాజశేఖర్ గారే కాదు, రాజశేఖర్ గారు పెద్ద మనిషి, కొంచెం బాగా చెబుతారు అనుకుంటున్నాం. అసలు సూపర్ సిక్స్ ఏం చేశారంటారు? ఏం చేయకుండానే మరి మేము ఇప్పుడు వరకు పరిపాలన చేసామా ఈ రాష్ట్రాన్ని?
అంటే అంటే వారు ఏం చేశారు అనలేదు, ఆడబిడ్డ నిధి కింద పదిహేను వందల రూపాయలు ప్రతి నెల ఇస్తామన్నారు కదా, అవి ఇవ్వలేదు కదా, ఎట్లా హిట్ అంటారు మీరు అని అడిగారు అంతే.
ఇప్పుడు సూపర్ సిక్స్ సూపర్ సిక్స్ లో అది ఒకటి మేము చేయలే.
నిరుద్యోగ భృతి కూడా ఎందుకు ఇవ్వలేదు అంటారు.
అది కాకుండా మేము అన్నా క్యాంటీన్లు కానీ, మెగా డిఎస్సి కానివ్వండి, ఇవాళ మరి పారిశ్రామికరణ ద్వారా ఇరవై లక్షల ఉద్యోగాలు కానివ్వండి, ఇవన్నింటిని కూడా త్వరితగతిన ముందుకు తీసుకెళ్తా ఉన్నాం. అది ఒకటి చేయలేకపోయాం. ఎందుకంటే వీళ్ళు రాష్ట్రాన్ని మొత్తం కూడా ఎక్కడన్నా ఆదాయం పెంచారా? నాకే చెల్లిపోయారు, మొత్తం ఖాళీ చేసి మొత్తం వెళ్ళిపోయారు. ఇవాళ ఒక అనుభవం కలిగినటువంటి ముఖ్యమంత్రి ఉండాడు కాబట్టి, కేంద్ర ప్రభుత్వం సహకారం ఇస్తుంది కాబట్టి ఇవాళ మేము పరిపాలన చేయగలుగుతా ఉన్నాం. వీళ్ళు చేసిన పనికి ఇంకొకళ్ళైతే ఈ పాటికి బొక్కబర్ల పాటి ముందుకు పడేయాల్సిన పరిస్థితి వచ్చేది.
ఓకే
ఇవాళ అనుభవం కలిగినటువంటి చంద్రబాబు నాయుడు గారు చక్కగా ఇవాళ అన్ని రంగాల్లో కూడా విద్య, వైద్యం, ఆరోగ్యం, అట్లాగే పరిశ్రమలు, అంటే ఇవాళ త్రిశూలాయంతో వెళ్తున్నాం. ఒక పక్కన అభివృద్ధి, ఒక పక్కన సంక్షేమం, ఇంకొక పక్కన ఈ పిల్లల భవిష్యత్తు, ఈ మూడు అంశాలు కూడా బేరూజీ చేసుకుని చక్కగా ముందుకెళ్తున్నాం.
ఓకే
ప్రజలు మాకు ఏకపక్షంగా పట్టం కడతారు, ఇందుట్లో ఎలాంటి అనుమానం లేదు.
ఓకే ఆంజనేయ రెడ్డి గారు,
యా ప్లీజ్.
ఇందాక రాజశేఖర్ గారు మిమ్మల్ని బీజేపీ వారిని ఉద్దేశించి అసలు మీకు మీకు అసలు ఒక సీటు గెలిచే పరిస్థితి కూడా మీకు లేదు, చంద్రబాబు గారు రేపొద్దున స్థానిక సంస్థలో వాళ్ళు ఏదైనా ఇస్తే మీరు తీసుకోవాల్సిందే, లేదా మీ పరిస్థితి అసలు మరీ అధ్వానం అని మాట్లాడారు ఇందాక.
<laughs> నేనేమంటున్నా అంటే, లే నేను బ్రహ్మనాయుడు గారు, నేను ఈరోజు చెప్తున్నాను గుర్తు పెట్టుకోండి. స్థానిక సంస్థల ఎన్నికల తర్వాత వైసీపీ చాప జుట్టేసుకొని ఇంటికి పోవాలి. స్థానిక సంస్థల ఎన్నికల తర్వాత ఈరోజు మనం మళ్ళా కలుసుకుంటాం, మళ్ళా మాట్లాడతాం.
ఓకే, ఖచ్చితంగా నేను ఇది రాసి పెట్టుకుంటా మీరు చెప్పింది.
ఏ ఖచ్చితంగా ఆ రాసి పెట్టుకోండి.
ఓకే
స్థానిక సంస్థల ఎన్నికల తర్వాత వైసీపీ ఒక రాజకీయ పార్టీగా మనుగడ సాగిస్తుంది అనేది చాలా అనుమానంగా ఉంది.
ఓకే
స్థానిక సంస్థల ఎన్నికల తర్వాత వైసీపీలో పెద్ద సంక్షోభం వస్తుంది. స్థానిక సంస్థల ఎన్నికల తర్వాత వైసీపీ భవిష్యత్తు ప్రశ్నార్థకంలో పడుతుంది. నేను చెప్పాను, రాసి పెట్టుకోండి. ఒకటి. రెండోది, హా బీజేపీ బలమైన పార్టీ ఏం కాదు ఆంధ్రప్రదేశ్లో.
Sir one minute sir.
ఒక్క నిమిషం అండి, ఒక్క నిమిషం. బలమైన పార్టీ ఏమి కాదు ఆంధ్రప్రదేశ్లో, కానీ మేము ఎదుగుతున్నాం, మేము ప్రజల్లోకి వెళుతున్నాం.
ఎస్
కూటమి ప్రభుత్వంలో మేము భాగస్వాములు. కూటమి ప్రభుత్వం చేస్తున్న అన్ని అన్ని మంచి పనుల్లో మేము భాగస్వామ్యం. కాబట్టి మేము మేము స్థానిక ఈ ఆంధ్రప్రదేశ్లో ఒక పెద్ద బలమైన రాజకీయ పార్టీ అని చెప్పడం లేదు, కానీ బలమైన రాజకీయ పార్టీగా తయారవ్వడం కోసం మేము అన్ని ప్రయత్నాలు చేస్తున్నాము. మాకు ఒక నూతన అధ్యక్షుడు వచ్చారు, మన మా మాధవ్ గారు.
మాధవ్ గారు.
మాధవ్ గారు చాలా ఆలోచన గల వ్యక్తి, out of the box thinking, మోసపోసిన రాజకీయాల కంటే చాలా భిన్నంగా ఆలోచిస్తాడు.
Brahmanaidu గారు
కాబట్టి ఆలోచించబట్టే మొన్న మేము గుర్రము జాషువా జయంతిని రాష్ట్రం అంతా అత్యద్భుతంగా రాజకీయాలకు అతీతంగా మేము నిర్వహించాము.
ఓకే
ప్రజల విశ్వాసాన్ని పొందడానికి మేము ప్రయత్నం చేస్తున్నాం.
ఓకే
కాబట్టి మీరు గుర్తుపెట్టుకోండి, స్థానిక సంస్థల ఎన్నికల్లో మేము ఘన విజయాలు సాధిస్తాము. వైసీపీ పార్టీ చాప చుట్టేస్తుంది. మీరు రాసి పెట్టుకోండి, నేను చెప్తాను. మళ్ళీ మనం కలుసుకొని మాట్లాడు.
కాకుమాను గారు థర్టీ సెకండ్స్.
సార్, వైసీపీ పార్టీ స్థానిక సంస్థల్లో మెరుగైన ఫలితాలు అందిస్తాం. ఇరవై తొమ్మిది ఎన్నికల్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ విజయ దుందుబి మోగించబోతుంది. జగన్మోహన్ రెడ్డి గారు మళ్ళీ ముఖ్యమంత్రి కాబోతా ఉన్నారు. రాసి పెట్టుకోండి.
స్థానిక సంస్థల్లో గెలిస్తే జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి ఎలా అవుతారు సార్?
బీజేపీ పార్టీ బీజేపీ పార్టీ చూడండి, బీజేపీ పార్టీ పరిస్థితి ఏంటంటే కుడితుల పడ్డ ఎలుక లాంటి పరిస్థితి.
ఎస్.
ఓకే.
వాళ్ళకు నిలబడి గెలిచే స్థాయి లేదు. ఎవరో ఒకరిని ఆసరా కావాలా. ఇప్పుడు చంద్రబాబు నాయుడు వదిలిపెడితే వాళ్ళకి దిక్కు దిశానం లేదు ఇక్కడ. ఇప్పుడు ఓటింగ్ లేనండి, వాళ్ళు ఓట్లు సీట్లు లేని బీజేపీ మాట్లాడుతుందండి. వాళ్ళ వాళ్ళ అండతోటి ఈ రోజు ఒకటి రెండు సీట్లు గెలుచుకుంటా ఉంది. ఆ పార్టీ కూడా ఆంధ్రప్రదేశ్ లో మాట్లాడుతుంది.